Nellore జిల్లా ఇందుకూరుపేట మండలంలో మోంతా తుఫాను ప్రభావానికి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రావూరు డొంక గిరిజన కాలనీలో పేదలకు ఉప సర్పంచ్ భీమవరపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం రెండు వందల యాభై కుటుంబాలకి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన కాలనీ వద్ద సుమారుగా రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయని, తుఫాను ప్రభావం వల్ల కాలనీలోకి నీరు చేరుకుందని, వారికి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సూచనల మేరకు వారిని పునరావాస కేంద్రాలకు తరలించి భోజన వసతి కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులరెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ మల్లికార్జునరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు నెట్రంబాక శ్రీనివాసులు, జగన్, ఏవో సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ మా ఎంపీ గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మన ఇందుకూరుపేట మండలంలో ప్రతి గ్రామంలో ఇట్లాగే అవేర్నెస్, ఎస్టీ కాలనీలో ఎక్కడెక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ గుర్తించి వాళ్ళని సురక్షితమైన ప్రాంతానికి తరలించి ఈ విధంగా భోజనాలు వాళ్ళకి వసతులు కల్పించే విధంగా మేము ముందుకు అడుగులు వేస్తున్నాము. ప్రతి గ్రామంలో ఇలాంటివి జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఇవాళ మన ఇందుకూరుపేట బిట్టుటు కొత్తూరు గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గారు భీమవరం వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన రావూరు డొంకలో గిరిజనులకి ఇక్కడ ఈ హ్యాబిటేషన్లో రెండు వందల యాభై మంది ఉన్నారు. ఈ రెండు వందల యాభై మందికి గాను ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఇక్కడ హాస్టల్లో వాళ్ళకి భోజన సౌకర్యాలు అరేంజ్ చేయడం జరిగింది. దానికి దానిలో భాగంగానే అందరూ వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరిగింది. ఈ రెండు వందల యాభై మందికి సాయంత్రానికి కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ భోజన సదుపాయాలు చేశారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమంలో మా సెక్రటరీ గారు శ్రీనివాసరెడ్డి గారు, ఈఓపిఆర్డి గారు, తర్వాత మా గ్రామ పార్టీ ఇందుకు కొత్తూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు మన నెట్రంబాక సీను, అలాగే జగన్మోహను, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. పాలెంలో కానీ, రావుడిపాలెం పల్లిపాలెంలో కానీ, కుడితిపాలెంలో కానీ ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. తర్వాత మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పొర్లు కట్టలు కూడా మేము మొన్న ఎమ్మెల్యే గారు సందర్శించడం జరిగింది. దానికి కూడా ప్రొక్లైన్స్ అన్ని రెడీగా ఉన్నాయి. అన్ని ఎక్కడెక్కడైతే ఈ పొర్లుకట్ట తెగుతుందో అక్కడ అన్ని పటిష్టత చేయడం జరిగింది. అలాగే కుడితిపాలెం నుంచి కొత్త కాలువ వరకు ఉండే రాముడిపాలెం కాలువ, వరద కాలువను కూడా క్లీన్ చేయించడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇట్లాంటివన్నీ మేము మా వంతు మేము ఎంతవరకు చేయగలమో శాయశక్తులా చేస్తున్నాము. ఇలాగే ఈ కార్యక్రమాల్ని ఇలాగే ముందుకు సాగిస్తూ ఉంటాము. ధన్యవాదాలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.